నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సర్వీస్ వాళ్ళు చేసిన పనులు 13 జిల్లాలు పేదవాళ్ల కుటుంబానికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సహాయం అందించారు. ఈ సమావేశంలో ఇరుకుర్లి రామకృష్ణ, ఇరుకుర్లి మమత, అన్నం సూర్యనారాయణ, అన్నం సాయి సుమిత మాట్లాడుతూ విజయవాడ తూర్పు నియోజకవర్గ విష్ణు ఫంక్షన్ హాల్ ప్రకటించారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సర్వీస్ చేసిన 13 జిల్లాలకి ఎవరైతే అభివృద్ధి చేసిన వాళ్ళు అవార్డు పొందుకున్నారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ 2016 నుండి 2025 వరకు సక్సెస్ చేసుకుంటూ ఇంకా ఇలాగే కొనసాగించుకోవాలని పేదవాళ్ల కుటుంబాలకి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తోడుగా ఉంటామని ప్రమాణం చేశారు. ఈ సమావేశాలు పాల్గొన్న అందరూ ఇంకా ఇలాగే సక్సెస్ చేసుకుంటామని కోరారు.
మరి ఆ పంచభూతాల్లో ఇందాక మీ అందరికి చూపెట్టాను. ఫస్ట్ మానస ఒకసారి నవనిర్మాణం కపుల్స్ హారిక గారు ఆహారాలు అందించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మరి ఈ సంవత్సరం కాంట్రిబ్యూషన్ మరి 92 మంది అండి. జెర్సీ కానీ ఆర్సీ కానీ డిపిలో కానీ అందరి కలిపి 92 మంది. ఆ కాంట్రిబ్యూషన్ కూడా విత్ ఇన్ జనవరి 5వ తారీఖు లోపల మనం అందజేయడం జరిగినది. నేను కూడా డిస్ట్రిక్ట్ లో ఒక ఎడ్యుకేటర్ అండి. ఎందుకంటే ఐపీసీలో ఓన్లీ వస్తే నాకు ఇచ్చింది 54 క్లబ్లని. నేను ఇప్పుడు దాకా 68 క్లబ్స్ అంటే 18
ఫంక్షన్ కూడా ఇప్పుడే చేసింది. మధ్యలో డిస్టర్బ్ చేశారు. బ్రహ్మాండంగా లేడీస్ గవర్నమెంట్ ఉండాలి అని మీ అందరికీ ఒక రోల్ మోడల్గా ఉంది కాబట్టి మరి మీరు కూడా నెక్స్ట్ అంటే లీడర్షిప్ ఏదైనా డెవలప్ అవ్వాలంటే గతంలో లేడీస్ అనేది ఇంటికే పరిమితమయ్యేవారు. అసలు ఈ ఇల్లు అనేది ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత మీరు బిజినెస్ కానీ లేదా ఎంప్లాయ్మెంట్ కానీ ఇట్లా ఉండి వైఫ్ అండ్ హస్బెండ్ కానీ కష్టపడకపోతే బిజినెస్ చేయడం చాలా కష్టం. ఏదైనా సరే ఈరోజు కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది కాబట్టి ఇంటికే పరిమితం అవ్వకుండా ఇట్లా ఇప్పుడు చూడండి, సునీత ఉన్నారండి, ఇద్దరు వ్యాపారం చేయమంటే బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ మీరు ఇరుకు రామకృష్ణ తీసుకోండి, ఆయన చక్కటి రియల్ ఎస్టేట్ చేస్తాడు. మరి మీరు ఇన్స్పిరేషన్ తీసుకోండి.
మీ రీజన్ నుంచి ఒక్కసారి మీ అందరూ క్లాస్. మరి పంచభూతంలో మొదటి భూతం కదండి, మనం ఆమె ఏ విధంగా ఉండదు భూమి ధరణి, అవునా? ఎంత ఓపిక, ఎంత ఇది ఉన్నా కూడా అంతే ఓపికగా ఉంటుంది. ఏ పని అప్పచెప్పుకున్నా కూడా తనదైన శైలిలో డిస్ట్రిక్టే కదండి, అందరినీ మోటివేషన్ చేస్తూ తన కార్యక్రమం ఒక కార్యక్రమం అప్పచెప్పారనుకోండి, ఆ కార్యక్రమం.
అయ్యి కూడా నిద్రపోతుంది, తను నిద్రపోతుంది, తను నిద్రపోలేదండి. ఒక్కొక్కసారి నేను అనుకుంటాను, నాకు ఎందుకే గోడలు వదిలేను నన్ను అని అనుకుంటా. కానీ ఏ పని అప్పు చెప్పినా కూడా అంతే స్టైల్తో మాత్రం తను సక్సెస్ చేసుకొని తను ఫోన్ చేసి, అమ్మా ఇలాగైంది ఇలాగైంది మేడం ఇలాగైంది అని అంటుంది. కానీ మేడం మాత్రం అందండి అది. సరే, అలాగే కాజా రమేష్ గారు జోన్ చైర్పర్సన్ తన కార్యక్రమాలు మంచిగా చేసుకున్నారు.
గత 6 నెలల నుండి ప్రతి ఆదివారం సుమారు 130 నుండి 150 మందికి ఉచితంగా అన్నప్రసాద వితరణ చేస్తున్న హైకోర్టు లాయర్ మధుసూదన్ రావు. ఈ సందర్భంగా డివి మధుసూదన్ రావు మాట్లాడుతూ మే 26 శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ పుట్టినరోజు దగ్గర నుండి నేటి వరకు ప్రతి ఆదివారం అన్నదానం చేయడం జరుగుతుందని, గత సంవత్సరం ఇక్కడే చలివేంద్రం కూడా ఏర్పాటు చేశామని, ప్రతిరోజు 400 లీటర్లు కూలింగ్ వాటర్ సప్లై చేయడం జరిగిందన్నారు. ప్రజలకు ఏదో సేవ చేయాలని చేస్తున్నాము. మేము శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ భక్తులమని, ఎక్కడా కూడా విరాళాలు తీసుకోకుండా మా సొంతంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామన్నారు.
బాక్స్
చిన్న మాట విను. లారీ గారు ఫోన్ చేయండి ఒకసారి.
సార్, దీంట్లో పెట్టండి.
మనం మాట్లాడు.
దేనికి?
అంటే ఏమి నిమిత్తం పెడుతున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు, ఏంటి?
ఆయన అడిగాడు.
అండి జై గురుత్త అండి. నా పేరు డివి మధుసూదన్ రావు అండి. నేను హైకోర్టు అడ్వకేట్ని. మేము ఇక్కడ లాస్ట్ ఇయర్ చలివేంద్రం పెట్టామండి. మేము గణపతి సత్యనారాయణ స్వామీజీ వారి డివోటీస్ని. ఆ చలివేంద్రం లాస్ట్ ఇయర్ 2 to 3 months పెట్టాము. ఈ సంవత్సరం కూడా మార్చి 9న పెట్టి 100 రోజులు చలివేంద్రం పెట్టామండి. స్వామీజీ చెప్పారు. అలాగే స్వామీజీ బర్త్డే మే 26. అప్పటి నుండి అప్పుడు 3 రోజులు అన్నప్రసాదం పెట్టాము. మళ్ళీ ప్రతి ఆదివారం నాడు కూడా ఒక 100 నుండి 130 మంది, 125 మంది ఈజీగా వస్తున్నారు. వాళ్ళందరికీ ఉచితంగా అన్నప్రసాదం పెడుతున్నామండి. అంతా స్వామీజీ వారి డివోటీ, స్వామీజీ వారిని పేర చేస్తున్నామండి. ఒక ఫోటోలా పెట్టాము మేము. ఇక్కడ 15 అడుగుల ఎత్తు ఫోటో పెట్టుకున్నాం ఇక్కడ.
ఉన్నారా?
లేదండి, మేము విరాళాలు ఎవరిని అడగట్లేదండి.
ఓకే, ఏం సేవ చేయాలని మీకు ఎలా అనిపించింది అన్న?
ఏదో సేవ చేయాలండి సొసైటీకి మనం. అలా భక్తి కూడా కావాలి మనకి. అలా హిందువులకు కూడా మనకి భక్తి అనేది ఇంపార్టెంట్. ఆ రిలీజియన్ కూడా అసలు మామూలుగా రిలీజియన్ దాటి వెళ్ళిపోతుంది చాలా అన్ని. మన హిందువుల్లో చాలామంది అన్నదానాలు చేస్తున్నారు, ఆంజనేయ స్వామి వారి భక్తులు ఉన్నారు. హిందూ రిలీజియన్ బాగుండాలి. మనం చాలా ఇలా అన్నదానాలు చేయడం మన హిందూ రిలీజియన్ కూడా ఫేమస్ అది అసలు యాక్చువల్గా. యాక్చువల్గా మేము చలివేంద్రం పెట్టినప్పుడు అంటే ఒక 2 అవర్స్లో 30 లారీస్ ఆగి వాళ్ళందరూ 2 లీటర్ బాటిల్ అవన్నీ పట్టుకుని తాగేసి మొంగడుకుని పట్టుకుని వెళ్ళేవాళ్ళు వేసంకాలం మొత్తం.
అవునవును.
చెప్పండి చెప్పండి.
వేసంకాలం మొత్తం అలాగా ఆ చలివేంద్రం చాలా మంది వచ్చి ఇచ్చేసారు. ఆ లారీలు వాళ్ళు ఇక్కడ ఈ మధ్య కూడా లారీలు ఇక్కడ ఫ్లో అయింది, కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మొత్తం లారీలు అసలు వాళ్ళ పాయింట్ అర్థమైంది. ఇక్కడ చలివేంద్రం పెడతారు, చల్లని వాటర్ ఇస్తారు, కూల్ మినరల్ డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నాను.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పీవీఆర్ గార్డెన్స్ లో తపోవన్ స్కూల్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన karate grand belt grading exam కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, సినీ నటుడు హీరో సుమన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ ప్రస్తుత తరం పిల్లలు క్రీడల్లో, ముఖ్యంగా కరాటే వంటి ఆత్మరక్షణ కళల్లో ముందుకు రావడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. విద్యతో పాటు క్రీడలు కూడా విద్యార్థుల్లో క్రమశిక్షణ, ధైర్యం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి. తపోవన్ స్కూల్ నిర్వహిస్తున్న ఈ తరహా శిక్షణ కార్యక్రమాలు భవిష్యత్తు తరాన్ని శారీరకంగా, మానసికంగా బలపరుస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్, కరాటే మాస్టర్స్, తల్లిదండ్రులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక కత్తి ఉంటుంది, కత్తి అమ్మకిస్తే మన ఇంట్లో అమ్మ ఏం చేస్తుంది? కూరగాయలు ఫోన్ చేస్తుంది, అంటే ఫ్రూట్స్ కట్ చేస్తుంది. అదే కత్తి రౌడీ దగ్గర ఉంటే హత్య చేస్తారు. అదే విధంగా మార్షల్ ఆర్ట్స్ అందరూ విద్యార్థుని సద్వినియోగం చేసుకుంటూ పోకిరి సరే కరాటే వచ్చినప్పుడు బయట రౌడీ చేస్తారు. కానీ విద్యార్థులు క్రమశిక్షణ మీరు ఆ కరాటేని మీ యొక్క ఆరోగ్యానికి, మీ యొక్క మనోధైర్యానికి, సమాజంలో మేలు చేసే విధంగా మీ ఆర్ట్స్ తప్పకుండా ఉపయోగపడుతుందని ఆశిస్తూ, ప్రత్యేకంగా తప్పకుండా విద్యార్థులకు చక్కగా మరి నిజంగా సుధీర్ మాస్టర్ అంటే మన చుట్టుపక్కల మంచి పేరు, మంచి ఉపాధ్యాయులు, మంచి ప్రిన్సిపల్ అని చెప్పి దాని వల్ల ప్రత్యేకంగా మార్షల్ ఆర్ట్స్ నేర్పడం అనేది ఉచితంగా నేర్పించడం నిజంగా ఎటువంటి కమర్షియల్ కాకుండా అది ప్లాన్ ఎలాగని అన్నాడు. ఇంతమంది ఏ విధంగా నేర్పుతున్నారు చెప్పంటే 3 days లో అవర్ వైడ్గా ఏదైతే టెక్స్ట్ బుక్ సిలబస్ ఏ విధంగా ఉంటుందో ఒక రోజు ఒక అవర్ ఇస్తే ఇంకో అవర్ వేరే క్లాస్ ఇస్తూ ఇలా ప్లాన్డ్ గా మార్షల్ ఆర్ట్స్ నేర్పడం కూడా చాలా సంతోషం. ప్రత్యేక తక్కువ మేనేజ్మెంట్ సుధీర్ గారికి అందరూ కూడా ప్రత్యేక నిర్ణయం చేస్తూ విద్యార్థి ఎవరైతే బయట అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుని.
APRJC Andhra Pradesh residential junior college పూర్వ విద్యార్థి L Srinu Vijayawada Gandhinagar press club లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుంటూరు జిల్లా విజయపురి సౌత్ ఏపీఆర్జేసీ నాగార్జున సాగర్ లో డిసెంబర్ 13, 14 తేదీల్లో APRJC Nagarjuna Sagar golden jubilee celebrations 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జరుగునని, కావున అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నామని అన్నారు. జీవితంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ అపూర్వ సమ్మేళనంలో చిన్ననాటి మిత్రులను, పాఠాలు చెప్పిన గురువులను కలిసే అవకాశం జారవిడ్చుకోవద్దు. వీలు చేసుకుని ఈ మధుర ఘట్టానికి హాజరు కండి. మనమంతా ఈ వేడుకలో భాగస్వాములు అవుదాం. మీ రాకతో సాగరం స్వర్ణసాగరం అవ్వాలి, మన హృదయాలు ఆనందంతో నిండాలి అన్నారు.
మనం చెప్తామా?
ఈ ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో 84, 86 సంవత్సరంలో ఇంటర్మీడియట్ చదువుకొని బయటకు వచ్చిన పూర్వ విద్యార్థిని.
హలో
ఈ విద్యాలయం స్థాపించి ఇప్పటికి 50 సంవత్సరాలు అయింది.
హలో, అదే అదే వస్తున్నాను, అదే ఒక్క నిమిషం వచ్చాను.
గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్. ఈ 50 సంవత్సరాల పూర్వ విద్యార్థులందరూ కూడాను రేపు డిసెంబర్ మాసంలో 13, 14 తారీఖుల్లో అందరూ ప్రపంచంలో ఉన్నటువంటి మా పాత పూర్వ విద్యార్థులందరూ కూడాను సాగర్లో కలిసి ఈ గోల్డెన్ జూబ్లీ జరుపుకోవాలని భావించి ఆ భాగంలో దాంట్లో భాగంగా ఇక్కడ ప్రెస్ మీట్ ఇవాళ నిర్వహించడం జరుగుతుంది.
వినిపిస్తుంది కదా? ఎక్కడున్నావు? సరే వచ్చేస్తాను, వెళ్ళమాక.
మా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడాను పూర్వ విద్యార్థి సంఘం తరపు నుంచి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కాలేజీని 1975లో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కీర్తిశేషులు పివి నరసింహారావు గారి చేతుల మీదుగా విద్యార్థులకి ఒక గొప్ప కళాశాలను స్థాపించాలి, వీళ్ళందరినీ తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నాగార్జున సాగర్ విజయపురి సౌత్లో ఆ రోజుల్లో స్థాపించడం జరిగింది. స్థాపించిన రోజు కనీసం భవనాలు కానీ షెడ్లు కానీ లేని పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి మంచి విద్యార్థులందరినీ ఒక 150 మందిని తీసుకొచ్చి.
పనిచేసినటువంటి శ్రీ పివి నరసింహారావు గారు మన భారతదేశంలో ఈ లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనే వ్యవస్థకు శ్రీకారం చుట్టి భారతదేశానికి కొత్త పుంతలు తొక్కించినటువంటి వారి మానస పుత్రిక అన్నమాట. వారి
చిన్న
ఈ ఏపీఆర్జేసీ కార్యదర్శిగా వచ్చి ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న మెరుగైన విద్యార్థులు, మెరుగైన విద్యార్థులందరినీ ఒక చోటగా చేర్చి వారందరికీ మంచి విద్యను కల్పించాలనే ఉద్దేశంతో ఈ కళాశాలను స్థాపించారు. అదేవిధంగా ఆయన ఉద్దేశం ప్రకారం రాష్ట్రంలో ఉన్న మెరుగైన విద్యార్థులంతా, అంటే చెప్పాలంటే రాష్ట్రంలో 10వ తరగతిలో 10 ర్యాంకులు సాధించిన విద్యార్థులు మొత్తము అక్కడ చదువుకొని చాలా ఉన్నతమైన పదవులు పొందారు, దేశానికి ఖ్యాతిని తీసుకొచ్చారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుతం తెలంగాణ చీఫ్ సెక్రటరీగా ఉన్న రామకృష్ణారావు గారు మా బ్యాచ్ విద్యార్థి, అలాగే ఈ కళాశాల విద్యార్థి. అలానే డీజీపీగా చేసి రిటైర్ అయినటువంటి
ఇది పార్టీ అంతర్గత పంచాయతీ ఎంతమాత్రం కాదు. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు కేశినేని చిన్ని శివనాథ్, కొలికపూడి శ్రీనివాసులుదని కాంగ్రెస్ నాయకుడు కొలనుకొండ శివాజీ అన్నారు. ఈ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ జిల్లాకి ఎన్టీఆర్ కృష్ణా జిల్లాగా పేరు పెట్టుకున్న చరిత్ర కలిగిన ఘనమైన వారసత్వానికి మనం వారసులమని, సూది కోసం సోదికి వెళితే పాత పురాణాలు అన్ని బయటపడ్డాయని అన్న చందంగా ఆరోపణలు ఉన్నాయన్నారు. వీటి మీద దర్యాప్తుకు ఆదేశించాలని, బీసీల మీద అయితే క్రమశిక్షణ చర్యలు, పోలీస్ కేసులు ఉంటాయని, వారి మీద చర్యలు ఉండవా అన్నారు.
కృష్ణా జిల్లా ప్రజానీకానికి చాలా వినోదంగా, ఆశ్చర్యంగా ఉంది. అధికార తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ కృష్ణా జిల్లాకు సంబంధించి విజయవాడ లోక్సభ సభ్యుడు, ఇందులో భాగమైనటువంటి తిరువూరు శాసనసభ్యుడు, అగ్రవర్ణాలు వర్సెస్ దళితులు, మరి ఏ కాన్సెప్ట్ ఏంటో మాకైతే తెలియదు. కానీ అణిచివేతకి ఎదురు తిరగటం లో భాగంగా సూది కోసం సోదికెళ్తే పాత పురాణాలన్నీ బయటపడి అని ఒక సామెత ఉంది. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు అవినీతిపరుడు అంటే నువ్వు అవినీతిపరుడు అని చెప్పి బాహాటంగా ఛానల్స్లో మాట్లాడుకుంటుంటే వాళ్ళ పార్టీ చోద్యం చూస్తూ ఉంది. ఎవరికి షోకాజ్ నోటీస్ ఇవ్వటం కానీ, సస్పెన్షన్ చేయటం కానీ, పార్టీ కేంద్ర కార్యాలయానికి పిలిచి వివరణ అడగటం కానీ చేయట్లేదు. అదే బీసీలకు సంబంధించి ఏదైనా చిన్న తప్పు జరిగితే గబా గబా వేసి చర్నాకోలో కొరడాలో పెట్టి కొట్టి దండిస్తూ ఉంటారు. దళితుల జోలికి వెళ్ళట్లా, అగ్రవర్ణాల జోలికి వెళ్ళట్లా. ఈ జిల్లావాసిగా రాజకీయాల్లో సుదీర్ఘకాలంగా ఉన్న నేను చెన్నుపాటి విద్య గారు అంతకు ముందుకే ఉన్న కాడి నుంచి మేము విజయవాడ పార్లమెంట్లో దాదాపు 6-7 పైన అన్ని పార్టీలకి సంబంధించిన ఎంపీలని మేము చూసాం. ఏ పార్టీ ఎంపీ మీద ఇటువంటి గంజాయి ఆరోపణలు, అవినీతి ఆరోపణలు, ప్రభుత్వాన్ని మోసం చేశాడు అన్న ఆరోపణలు రాలా. కాంగ్రెస్ పార్టీలో కూడా రైవల్టీ ఉండేది, రాజగోపాల్ గారు వర్సెస్ దేవినేని నెహ్రూ గారు, అవన్నీ ఉండేవి. ఇటువంటి ఆరోపణలు చేసుకోలే ఎవరు కూడా. అరే ఎంత సబ్స్టాండర్డ్ వాళ్ళకి మనం టికెట్లు ఇచ్చి ప్రజల నుంచి ఎన్నుకొని కృష్ణా జిల్లా ఖ్యాతిని మనం తక్కువ చేసామేమో అనిపిస్తా ఉంది.
ఎవడో టకా టకా ఊరు పేరు.
జిల్లా గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వారి వైద్య సిబ్బంది మరియు the Gudivada walkers association వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఉదయం 7 గంటలకు స్టేడియం నుండి నెహ్రూ చౌక్ ఏలూరు రోడ్డు వరకు అవగాహన ర్యాలీ నిర్వహించి ఉదయపు నడక ఆరోగ్యానికి ఎంతో మంచిదని తెలియజేస్తూ ప్లకార్డులు ప్రదర్శించారు. అనంతరం వైద్య శిబిరంలో బీపీ, షుగర్ తో పాటు కార్డియాలజీ, న్యూరాలజీ, ఎండోక్రైనాలజీ తదితర వ్యాధులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. సుమారు 300 మంది వైద్యం చేయించుకోగా ఈ కార్యక్రమంలో Gudivada the walkers club president DV Satyanarayana, governor Sanaka Subbarao, treasurer Mohan Rao, Narayana Reddy, Sekhar తదితరులు పాల్గొన్నారు.
The Gudivada walkers association వారి ఆధ్వర్యంలో ఆస్కార్ రమేష్ హాస్పిటల్స్ విజయవాడ వారి సహకారంతో ఈ రోజున స్థానిక ఎన్టీఆర్ స్టేడియం ఇండోర్ స్టేడియంలో గుండె సంబంధించిన ఎండోక్రైనాలజీ మరియు నరాలకు సంబంధించిన జనరల్ వైద్యానికి సంబంధించిన డాక్టర్స్ ను అందరూ కూడా రమేష్ హాస్పిటల్ వారి సిబ్బంది వచ్చి ఉచితంగా బీపీ, షుగర్ మరియు ఎకో మరియు 2D echo, ECG ఇవన్నీ కూడా ఉచితంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ స్టేడియం కమిటీ వారు సహకరించారు. వారికి మా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ఉదయాన్నే వాగ్దాం అని చెప్పి 2 కిలోమీటర్లు వాకింగ్ పెట్టి వాకింగ్ మీద అవేర్నెస్ తీసుకొచ్చి నడవటం వల్ల మనిషికి కలిగే ప్రయోజనాలను వివరిస్తూ డాక్టర్స్ వాగండి.
మరి ఈ మెగా మెడికల్ క్యాంపులో జనరల్ మరి నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు, ఈసీజీ, ఎకో, బీపీ, షుగరు ఇవే కాకుండా ప్రత్యేకంగా ఎంట్రోకైనాలజీ, మరి ఈ గుండెకి సంబంధించిన వ్యాధులు అన్నిటికీ ప్రత్యేకంగా ఈ రోజు న్యూరాలజిస్ట్ కూడా ఇక్కడ వచ్చి మరి వీళ్ళు ఇంతమంది డాక్టర్లతో ఈ రమేష్ హాస్పిటల్ వారి ద్వారా సహకారంతో మరి ఇవాళ ఈ గుడివాడ పట్టణ ప్రజలందరూ సద్వినియోగపరచుకునే విధంగా మరి మేము 2-3 రోజుల నుంచి మరి advertisement ఇచ్చి మరి అత్యధికమైనటువంటి పేద ప్రజలకు మరి వాకర్స్ కు మరి ఉచిత సేవలు అందించడం, మరి గుడివాడ వాకర్స్ కు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నెన్నో మరి ప్రతి వారం ఏదో.
ఈరోజు గుడివాడలో స్టేడియం, ఎన్టీఆర్ స్టేడియంలో వాకర్స్ అసోసియేషన్ తరఫున మరియు కమిటీ సభ్యులు, ఎన్టీఆర్ స్టేడియం కమిటీ సభ్యుల తరఫున, రమేష్ హాస్పిటల్ తరఫున క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా గుండెకి సంబంధించి, నరాల విభాగం సంబంధించి అండ్ ఎండోక్రైనాలజీకి సంబంధించి మరియు జనరల్ వైద్యం సంబంధించి అన్ని విభాగాల్లో ఇక్కడ ఫ్రీ వైద్య క్యాంప్ జరుగుతుందండి ఈరోజు. So thanks for the association of Walkers Association as well as and committee members of NTR Stadium. And main ఈ ఉద్దేశం ఏంటంటే అక్టోబర్ 29న వరల్డ్ స్ట్రోక్ డే ఉందండి. సో దాన్ని ఉద్దేశించి మరియు కార్డియాక్ సంబంధించి ఫిట్నెస్ డే, అందుకని ఇవాళ వాకథాన్ కండక్ట్ చేశాము. మార్నింగ్ 7 to 8 walkathon conduct చేశాము వాకర్స్ అసోసియేషన్ తరఫున. సో ఏంటంటే మనకు రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఉంటే అటు కార్డియాలజీ కానీ ఇటు న్యూరాలజీకి సంబంధించిన డిసీజెస్ కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి. అండ్ ఫిట్నెస్ ఉండడం వల్ల వచ్చే లాభాలు వేరుంటాయి కదా. సో దాంట్లో ఏంటంటే మెయిన్ కార్డియాక్ రిలేటెడ్ సమస్యలు తగ్గుతాయి అండ్ స్ట్రోక్ వచ్చే తత్వం తగ్గుతుంది. అండ్ స్ట్రోక్ లో పర్టికులర్లీ ఎవ్రీ మినిట్ కౌంట్స్. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే every minute counts. So as a neurology
Krishna జిల్లా గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బోరగడ శ్రీకాంత్, పట్టణ ఉపాధ్యక్షుడు వేమూరి త్రినాథ్ ఆధ్వర్యంలో గుడివాడ 31వ వార్డు నుండి ఆమనపు అరవింద్ కుమార్, వారి ఫ్రెండ్ సర్కిల్ తదితరులు 30 నుంచి 40 మంది యువకులు జనసేన పార్టీలో చేరారు. బోరగడ శ్రీకాంత్ మాట్లాడుతూ స్థానిక ఎన్నికలలోపు పార్టీని బలోపేతం చేసే దిశగా పనిచేయాలని, పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ముందుకు సాగుదామని, వార్డులలో సమస్యలను తెలుసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మజ్జి శ్రీనివాసరావు, సాయన రాజేష్, పడాలపూర్ణ దుర్గా, ఇమ్మిడిశెట్టి భాను, ఎక్కల శ్రీనివాసరావు, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం నందు గుడివాడ పట్టణంలోని 31వ వార్డు అమనాపు అరవింద్ ఆధ్వర్యంలో సుమారుగా 50 మంది యువత పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పట్ల ఆకర్షితులై పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తున్న విధానానికి నచ్చి ఈ రోజున వారందరూ కూడా జనసేన పార్టీలో చేరి గుడివాడ నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నందుకు ముఖ్యంగా అరవింద్ గారికి వారి యొక్క మిత్రులందరికీ కూడా ఈ రోజున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం చూస్తుంటే కనుక రాబోయే రోజుల్లో జనసేన పార్టీ క్రియాశీలక పాత్ర ఆల్రెడీ పోషించింది. ఇప్పుడు కూడా జనసేన పార్టీ రేపు రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు వెళ్లే విధంగా ఉంది కాబట్టి ఈ యొక్క వార్డుల్లో కూడా జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా మేమందరం కూడా కృషి చేస్తున్న సమయంలో ఈ రోజున 31వ వార్డు నుంచి ముఖ్యంగా వీరందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ బీసీలందరూ కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం నచ్చి ఈ రోజున జనసేన పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ప్రతి వార్డులో కూడా అన్ని కులాల్ని, అన్ని సామాజిక వర్గాల్ని దగ్గర చేర్చుకు.
అందరికీ నమస్కారం అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన బుర్రగడ్డ శ్రీకాంత్ గారికి, వేమూరి త్రినాథన్న గారికి ఎప్పుడు కృతజ్ఞతతో ఉంటానని చెప్తున్నా. అలాగే నన్ను నమ్ముకుని వచ్చిన మా వాళ్ళందరికీ thanks చెప్తాను. ఈ పార్టీ కోసం కష్టపడి ఉంటాం, కట్టుబడి ఎప్పుడు.
10 సంవత్సరాల క్రితం జనసేన పార్టీ ఎప్పుడైతే పుట్టిందో అప్పటి నుంచి కూడా మరి ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఆయన ఎంతో పార్టీ కోసం ఎంతో కృషి చేసి కొద్ది మందితో స్టార్ట్ చేసిన ఈ గుడివాడ జనసేన పార్టీ నియోజకవర్గాన్ని ఈ రోజు 36 వార్డుల నుంచి కూడా ఎంతో మంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, ఆయన ఆశయాలు, ఆయనకిచ్చిన 5 శాఖలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఆయన చక్కటి ప్రతిభను కనపరుస్తూ ముఖ్యంగా పంచాయతీల్లో చూసుకున్నట్లయితే డ్రైనేజీ వ్యవస్థ కానీ, అట్లాగే ఏ రోజు చూడనటువంటి సీసీ రోడ్లు కూడా పంచాయతీల్లో వేయడంలో పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే ఈ గుడివాడలో ఎప్పటి నుంచో తాగునీరు చాలా మురిగ్గా పచ్చగా ఉండటం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు అలాగే శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు కూడా వారి కృషితో గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా.
ముందు ముందు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి విధానాలు నచ్చి, ఆయన చేస్తున్న సేవలు నచ్చి రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం ఆయన ఇంకా చూసే పరిస్థితి ఉంది ఇవాళ. ఎందుకంటే మచ్చలేని నాయకుడు, నిస్వార్థపరుడు, వచ్చిన జీతాన్ని కూడా తల్లిదండ్రులు లేని పిల్లలకి 5,000 చొప్పున ఇచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన అడుగు జాడల్లో నడవాలని ప్రజలు గాని యువత గాని చాలా మంది ప్రభావితమై పార్టీలో జాయిన్ అవ్వడం.
Life insurance corporation of India సొమ్మును అదానికి కట్టబెడుతున్నారని గుడివాడలో సిపిఎం పార్టీ కార్యాలయంలో పార్టీ పట్టణ కార్యదర్శి ఆర్సీపీ రెడ్డి విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం బలవంతంగా ఎల్ఐసితో అదానీ పోర్టు షేర్లను కొనిపించి 5,000 కోట్లను ఎల్ఐసి సొమ్మును అతని సంస్థకు మళ్లిస్తుందన్నారు. ప్రధానమంత్రి మోదీ ప్రజల సంపదను కార్పొరేట్ వ్యక్తులకు దోచిపెట్టడానికి, బలహీనపరచడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. ఈ రోజు వాషింగ్టన్ పోస్టును ఈ వార్తని ప్రచురించిందని, దీనిపై పార్లమెంటరీ కమిటీ వేసి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం ఆదాని పోర్టు షేర్లను బలవంతాన ఎల్ఐసితో కొనిపించి 5,000 కోట్ల రూపాయలని ఎల్ఐసి సొమ్ముని ఆదాని సంస్థలకి మళ్లించిన పరిస్థితి ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రజల సంపదనంతా కొల్లగొట్టి కార్పొరేట్లకి దోచిపెడటానికి ఉదాహరణే ఈరోజు ఎల్ఐసిని కూడా బలహీనపరచడానికి రకరకాల మార్గాలు అన్వేషిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఆదాని పోర్టుకి అప్పులు ఇవ్వని పరిస్థితి దేశంలో ప్రపంచంలో ఏర్పడింది. కాబట్టి దీనిని ప్రధాని జోక్యం చేసుకుని ఎల్ఐసి ద్వారా ఎల్ఐసి షేర్లు అంటే ఆదాని షేర్లను ఎల్ఐసి వాళ్ళ ద్వారా కొనిపించడానికి ప్రణాళిక రూపొందించి 5,000 కోట్లు ప్రజల సొమ్ముని ఆదానికి ధారాదత్తం చేసిన పరిస్థితి ఉంది. దీన్ని మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన పార్లమెంటరీ కమిటీ వేసి విచారణ చేయాలని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.